అందరికీ నమస్తే అండి. రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు పోలీస్ శాఖ, వైద్య శాఖ, అలాగే రవాణా శాఖ ఈ మూడు కూడా అందరూ కలిసి సమైక్యంగా నిర్వహించిన ఈ రహదారి భద్రతా కార్యక్రమంలో అందరం కూడా పార్టిసిపేట్ చేసి అందరికీ కరపత్రాలను పంచుతూ, ఎవరైతే సీటు బెల్ట్ వేసుకోవట్లేదో వారికి సీటు బెల్ట్ వే యొక్క ప్రాముఖ్యతను వివరించి, దానివల్ల ఉపయోగం ఏమి, అది వేసుకోవడం వల్ల ఎలా నీకు ఫ్యూచర్లో ప్రమాదాల నుంచి బయటపడతారు అనే దాని మీద సూచనలు ఇస్తూ, అలాగే హెల్మెట్ ధారణ అనేది ఎంత ఇంపార్టెంటు, కాలో చెయ్యి లేకపోయినా మనిషి బతుకుతాడు, తల లేకపోతే చాలా ఇబ్బంది కాబట్టి అలాంటి తలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, హెల్మెట్ వేసుకోవాలా అనే ఒక వాళ్ళకి సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, వచ్చిన వాళ్ళందరికీ కూడా కరపత్రాలు పంచుతూ ఈ రహదారి సూచనలు ఇస్తూ, సో ఇలాగ డాక్టర్ గారు చెప్పారు ఇందాక, ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉంటే మనం ఎట్లయినట్టుగా ముందుకెళ్ళొచ్చు. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటే మనం డ్రైవింగ్ చేయడానికి ఉత్సాహంగా ఉంటాము. ఆరోగ్యం సరిగా లేనప్పుడు కూడా బండి తోలేకి సరిగా ఉండదు కాబట్టి సో అటువంటి పరిస్థితులు మీరు డ్రైవింగ్ చేయకుండా జాగ్రత్తలు పాటించాలని మన సిఐ గారు కూడా చెప్పారు ఇందాక. సో వారు కూడా ఏది చెప్పినా రహదారి సూచనలే కాబట్టి అందరూ కూడా సూచనలు పాటించి ప్రమాదాలు నివారించండి. మ్యాక్సిమం డ్రైవర్ల తప్పిదం వల్లే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అలాగే కొద్ది శాతము ఈ రోడ్డు మీద నడిచేవారు, జంతువులు, అలాగే సెల్ ఫోన్ వినియోగదారులు హెల్మెట్ లేకపోవడము, సీటు బెల్ట్ పెట్టుకోకపోవడము, ఇలాంటి వాటి వంటి ద్వారా కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదాలు అరికట్టకుండా, అలాగే మందు సేవింగ్ మందు తాగి డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇందాక ఒక అతను సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ పోతూ ఉంటే చే తల ఇట్లా పెట్టుకొని ఇంకా అతను మాట్లాడుతూ ఉండేది, డ్రైవింగ్ మీద ఏం కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా తప్పిదాలు చేయొద్దండి, తగిన లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయొద్దండి. మామూలుగా ట్రాఫిక్ ఎక్కువ ఉన్న చోట ట్రాఫిక్ రూల్స్ అనేది ఎక్కువ పాటించాలి. స్పీడ్ లిమిటు, ఈ ఓవర్ స్పీడ్ కూడా చాలా ప్రమాదకరం కాబట్టి అందరూ కూడా రహదారి సూచనలు పాటిస్తూ ప్రమాదాలు నివారించాలని ప్రతి ఒక్కరికి సూచనలు ఇస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.